ఒరుగులండి చక్కగా శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకుని ఆరబెట్టేసుకుని ఇలా సన్నగా ముక్కలు తరుక్కొని ఒక అరగంట అయ్యాక ఇలా పిసికేసేయండి. పసుపు కూడా వేసేసి అయిపోయిన తర్వాత నురుగు వస్తుందండి. ఇలా పిండేసుకుని ఎండలో వేసేసుకుంటే ఇప్పుడు వేసంకాలం కాబట్టి తొందరగా ఎండిపోతాయండి. అవి చక్కగా ఎండిపోయిన తర్వాత నూనెలో వేయించుకుని ఉప్పు కారం అది వేసుకుంటే పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా తినచ్చు, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. కరకరలాడతాయి కాబట్టి ఎండలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఎండలు కాబట్టి బాగా ఎండిపోతాయి తొందరగా. ఉప్పు కూడా వేసుకుంటే కానీ ఇలా నురుగు రాదు. పిండుకోవాలి ఒక అరగంట అయ్యాక. పలుచగా పోసుకుని ఎండలో వేసేసుకుంటే ఒక 2 రోజులు ఎండిపోతాయి ఎండకి. కాయలు ఇవి తెచ్చుకుని చక్కగా శుభ్రంగా చేసుకోండి. పండిపోయిన కాయలు కూడా పారేయక్కర్లేదు. శుభ్రంగా కడిగి వేసుకుని మీకు ఎలా ముక్కలు కావాలంటే అలా అనేసుకుని పిండుకోండి. పిండుకున్న తర్వాత ఒక్కరోజు ఎండలో పెడితే ఇగోండి ఇలా వస్తాయి. పిండేసుకుని ఎండలో పెట్టుకోండి. ఇలాగా ఇలా వస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఉప్పు ఎక్కలు అందులో నూనెలో వేసాక వేసేసుకుని ఆరిపోయండి. ఇదిగోండి నేను ఎండబెట్టే చూపిస్తున్నాను. ఇదిగోండి నూనె కాగిపోయింది. జీలకర్ర కూడా కొంచెం వేసుకోండి, బాగుంటుంది. ఈ ముక్కలు ఎండిపోయిన ముక్కలు ఇందులో వేసుకోండి. చక్కగా వేసుకుంటే టపటపలాడి చక్కగా బాగుంటాయి, ఉబ్బుతాయి ముక్కలు. ఇదిగోండి జీలకర్ర కారం కొట్టుకుంటే జీలకర్ర కారం కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మిరపకాయలు, జీలకర్ర, ఉప్పు అది వేసుకుని కొంచెం పసుపు వేసుకుని జీలకర్ర చక్కగా కారం వేసుకోండి, చాలా బాగుంటాయి పిల్లలకి చక్కగా అన్నంలోకి వాటిలోకి కర కర కర్రలు ఆడతాయి. కొంచెం కావాలంటే నూనె వేస్తే కొంచెం ఉబ్బుతూ ఉంటాయి అవి. ఇలా వేయించుకోండి చక్కగా. మళ్ళీ ఉప్పు వేయకలేదు. ఇలా చూసారా ముడతలు పడిపోయినాయి, మళ్ళీ ఎలా ఫ్రెష్గా వచ్చేసాయో లావుగా. ఇలా చేసుకోండి. తగిన కారం వేసుకోండి. ఉప్పు సరిపోతే పిండినప్పుడు మళ్ళీ వేసుకోండి కొంచెం. నేను సరిపడానే వేస్తాను. కారం కొంచెం తినగలిగితే కొంచెం కారం వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. అంతే అండి. వేసంకాలం కదా, కాస్త పెట్టండి పిల్లలకి చక్కగా. వేరే బాక్స్లో పెట్టి మూత పెట్టి చిన్న బాక్స్లో అన్నంలో పెట్టి పెట్టండి, బాగుంటాయి, తింటారు చక్కగా కార కారంగాను. ఉప్పు ఇంకా వేయకల కావాలంటే వరిపిండి వేసుకోండి పైన, లేకపోతే లేదు, నేను వేయట్లేదు. వేయించుకోండి. వేయించుకున్నాక చక్కగా టైట్ అయిన డబ్బాలు ఇలా మూతున్న డబ్బాలు టైట్గా ఉండాలి. ఇలా పెట్టుకుని వేసేసుకున్న తర్వాత పిల్లలు చక్కగా పెట్టండి, బాగా తింటారు, ఇష్టంగా తింటారు.